Guppedantha Manasu సీరియల్లో బుల్లితెర ప్రేక్షకుల గుండెల్ని కొల్లగొట్టేశాడు మన rishi సార్. మనోడికి అమ్మాయిల్లో బీభత్సమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఆ సీరియల్ తరువాత స్క్రీన్పై కనిపించడం మానేసిన ముఖేష్ గౌడ లాంగ్ గ్యాప్ తరువాత AadivaramWithStarMaaParivaaram కార్యక్రమంలో మెరిశాడు. అక్కడ బిగ్ బాస్ విన్నర్ నిఖిల్ ఉన్నా కూడా rishi కి వచ్చిన రెస్పాన్స్ అయితే మామూలుగా లేదు. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు నిఖిల్ని తెగ లవ్వాడేసింది yashmi గౌడ. ఇక నిఖిల్ కూడా ఆమెను బాగానే ఎంటర్టైన్ చేశాడు. తీరా గౌతమ్ సీన్లోకి వచ్చిన తరువాత రివర్స్ గేర్ వేసింది yashmi గౌడ. గౌతమ్ తనని ఇష్టపడుతున్నాడనే విషయాన్ని నిఖిల్తో చెప్పి అతనికి దగ్గరవ్వడానికి చూసింది. ఇక నిఖిల్ కూడా ఓ పక్క అబ్బే అలాంటిదేం లేదంటూనే yashmi గౌడపై ఇంట్రెస్ట్ చూపించేవాడు. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ ఎనిమిదిలో ఏ వచ్చి బి పై వాలడం, బి వెళ్ళి కపై వాలడం పెద్ద హాట్ టాపిక్ అయింది. అయితే ఇప్పుడు yashmi గౌడ అపై బపై కాకుండా రపై వాలడానికి రెడీ అయింది. ఆర్ అంటే ఎవరో కాదు, rishi. Guppedantha Manasu serial hero Mukesh Gowda alias rishi కి లైన్ వేసే పనిలో పడింది yashmi గౌడ. అతను ముఖేష్ గౌడ, ఈమె yashmi గౌడ. ఇద్దరూ కన్నడ గౌడలే కావడమో ఏమో కాని yashmi గౌడ గాలి అటు వైపు మళ్ళింది. ఈ ఇద్దరూ AadivaramWithStarMaaParivaramలో సందడి చేశారు. రెండు జార్లు పెట్టి అక్కడ రెడ్ అండ్ గ్రీన్ కలర్ వాటర్ని పెట్టారు. అక్కడున్న అబ్బాయిల్లో మీకు ఎవరు కరెక్ట్ అని అనుకుంటున్నారో వాళ్ళకి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ వాళ్ళకి ఎదురుగా ఉన్న జార్లో గ్రీన్ కలర్ వాటర్ పోయాలని శ్రీముఖి ఫిట్టింగ్ పెట్టింది. దాంతో yashmi గౌడ ముఖేష్ గౌడ జార్లో గ్రీన్ వాటర్ పోసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. చూడ్డానికి బాగున్నాడు, మంచిగా మాట్లాడుతున్నాడు, రగడ్ లుక్ ఉంది అని ముఖేష్ గౌడపై మనసు పారేసుకుంది yashmi గౌడ. అయితే నిఖిల్ పక్కన ఉండగానే ముఖేష్ గౌడ నచ్చడాని చెప్పడంతో నిఖిల్ బిత్తర చూపులు చూస్తూ కనిపించాడు. వీరితో పాటు చాలామందే సీరియల్ బ్యాచ్ కనిపించారు. బిగ్ బాస్ ఎనిమిది స్టార్ మా విన్నర్ నిఖిల్ కూడా ఇక్కడే ఉండటం విశేషం. నేను సింగిల్ రెడీ టు మింగిల్ అంటూ పెద్ద జోకే వేశాడు నిఖిల్. అయితే gupedanth manasu serioal తరువాత స్క్రీన్పై కనిపించడం మానేసిన ముఖేష్ గౌడని ఈ పరివారం కార్యక్రమంలో కనిపించడంతో ఆడియన్స్ రియాక్షన్స్ అయితే మామూలుగా లేదు. ఎవరో ప్రిన్సీ అంట, నాకు టేస్టీ తేజ నచ్చాడు అంటూ రచ్చ మామూలుగా చేయలేదయ్యో, మామూలుగా లేదు. చెవులు చిల్లులు పడిపోవాల్సిందే.